డీటెయిల్స్ చూద్దాం. బంగ్లాదేశ్ లో మరోసారి రిజర్వేషన్ వ్యతిరేక అల్లర్లు చెలరేగాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించి ఆందోళనకారులకు అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు వంద మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఘటనలో వందల మంది గాయపడ్డారు. ఆదివారం నుంచి నిరసనకారులు ఉద్యమానికి పిలుపునిచ్చారు. పోలీసులు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులు తమకు సపోర్ట్ చేయాలని కోరారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ల విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలన్న డిమాండ్తో స్టూడెంట్ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేపట్టారు. దీంతో ఆదివారం నిరసనకారులకు అధికార అవామీ లీగ్ సపోర్ట్స్ కు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘర్షణల్లో తొంభై ఒక్క మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. మృతుల్లో పలువురు పోలీసులు కూడా ఉన్నారు. ఆందోళనకారులను అవామీ లీగ్ తో పాటు ఛత్ర లీగ్, జబో లీగ్ మద్దతుదారులు తీవ్రంగా ప్రతిఘటించడంతో పరస్పరం ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులు ఢాకాలో ఓ షాపింగ్ మాల్ కు నిప్పు పెట్టారు. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మరోవైపు సిరాజ్ గంజ్ లో ఓ పోలీస్ స్టేషన్ కు సైతం ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది పోలీసులు మృతి చెందారు. మొత్తం మూడు వందల మంది పోలీసులు గాయపడినట్లుగా పోలీస్ ప్రధాన కార్యాలయం వెల్లడించింది. అల్లర్లు పెచ్చుమీరడంతో ఆదివారం సాయంత్రం నుంచి దేశవ్యాప్తంగా నిరవధిక కర్ఫ్యూ విధించాలని బంగ్లాదేశ్ నిర్ణయించింది. సోషల్ మీడియాను కట్టడి చేయాలని, ఫోర్ జీ మొబైల్ ఇంటర్నెట్ ను షట్ డౌన్ చేయాలని ఆదేశించింది. హింసాత్మక ఘటనలను దృష్టిలో పెట్టుకుని ఇవాల్టి నుంచి బుధవారం వరకు సెలవులను ప్రకటించింది. బంగ్లాదేశ్ లో మరోసారి రిజర్వేషన్ వ్యతిరేక అల్లర్లు చెలరేగాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటాకు సంబంధించి ఆందోళనకారులకు అధికార పార్టీ మద్దతుదారులకు మధ్య జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘటనలో పద్నాలుగు మంది పోలీసులు సహా సుమారు వంద మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఘటనలో వందల మంది గాయపడ్డారు. ఆదివారం నుంచి నిరసనకారులు ఉద్యమానికి పిలుపునిచ్చారు. పోలీసులు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులు తమకు సపోర్ట్ చేయాలని కోరారు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ల విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలనే డిమాండ్తో స్టూడెంట్స్ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేపట్టారు. దీంతో ఆదివారం నిరసనకారులకు అధికార అవామీ లీగ్ సపోర్టర్స్ కు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో తొంభై ఒక్క మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. మృతుల్లో పలువురు పోలీసులు కూడా ఉన్నారు. ఆందోళనకారులను అవామీ లీగ్ తో పాటు ఛత్ర లీగ్, జుబో లీగ్ మద్దతుదారులు తీవ్రంగా ప్రతిఘటించడంతో పరస్పరం ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులు ఢాకాలో ఓ షాపింగ్ మాల్ కు నిప్పు పెట్టారు. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మరోవైపు సిరాజ్ గంజ్లోని ఓ పోలీస్ స్టేషన్ కు సైతం ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఈ ప్రమాదంలో పద్నాలుగు మంది పోలీసులు మృతి చెందారు. మొత్తం మూడు వందల మంది పోలీసులు గాయపడినట్టుగా పోలీస్ ప్రధాన కార్యాలయం వెల్లడించింది.